నేను ఎప్పుడైతే 3 అంటున్నా మీ బాడీకి ఇంకా బెండ్ కావాలి. ఓకే, లెగ్ పైకి లేవాలి, బాడీ మొత్తం బెండ్ కావాలి, హ్యాండ్స్ పైన ఉండాలి. Okay, 4 down, 5 down, bend టచ్లు తీయాలి. 6 down, 7 down, 8 down, 9 down, 10 down. Top up. ఓయ్ సడా పనిలే, నేను కర్ర తీసుకుంటే ఉండదు మళ్ళీ, అందుకోసం అర్థమైందా? ఓన్లీ నేను చెప్పింది నా కమాండ్ ఒకటే ఫాలో అవ్వాలి. కొంచెం హ్యాండ్స్ ఒక ఫీట్ కంటే వెడల్పు ఉండదు, అర్థమైందా? మీ హ్యాండ్స్ వెడల్పు పెడితే ఆగదు మీ బాడీ వెయిట్. హ్యాండ్స్ కొంచెం దగ్గరకు ఉండాలి, ప్రాపర్గా అనాలి, చెయ్యి ఫింగర్స్ మీద పెట్టొద్దు. మీ బాడీ వెయిట్ మీరు ఎంతసేపు అయినా సరే ఆపగలగాలి. Main stamina important. Stamina లేకుంటే మీ బాడీ ఆగదు. ఎవరైతే చేతులు కిందికి మలుపుతున్న వాళ్ళకి స్టామినా లేదని అర్థం, అర్థమైందా? ప్రాపర్గా ఉంచాలి బాడీని. Stand up, hands up, hands up, press. స్ట్రైట్గా పెట్టాలి చేతులు. హ్యాండ్స్ నా చేతులు బెండ్ ఉందా? చెవులో కానాలి చేతులు. ప్రెస్ చేయండి బాగా, ప్రెస్ చేయండి, ఇంకా ప్రెస్ చేసి వదలాలి. సిట్, లెగ్స్ పైన కూర్చోండి. అందరు ఇట్లా పెట్టండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం చేసినాం కదా, ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఈ మజిల్స్ ఎట్లా వస్తాయో మనకి హ్యాండ్స్కి, లెగ్స్ గినక మజిల్స్ వస్తాయి. ఓకే, వీటికైతే ఎట్లయితే ఎక్సర్సైజ్ ఉంటుందో వీటికి గినక ఉంటుంది. ఇవి ఎప్పుడైతే ఫిట్ అవుతుందో రన్నింగ్ మీకు నేర్పించాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వస్తుంది. ఓకే, చెప్పింది పర్ఫెక్ట్ చేయండి రోజు రోజు. ఇప్పుడే జస్ట్ మీకు ట్రయల్స్ మాత్రమే, ఓకేనా? నేర్పిస్తాందుకే. హ్యాండ్స్ ఇట్లా పెట్టండి, ఒక లెగ్ ముందరికి, ఒక లెగ్ బ్యాక్. 1 2. ఓకే, ఫస్ట్ చూడండి, తర్వాత చేస్తారు. ఓకే, మళ్ళీ తప్పు చేయొద్దు ఒకసారి నేను చెప్పిన తర్వాత. ఈ హ్యాండ్స్ ఇట్లే ఉండాలి. 1 2, లెగ్ ముందరికి వెనక కూడా. ఓకే, సైడ్ చూడండి, లెగ్స్ కొంచెం దగ్గర పెట్టుకోండి. ఒక లెగ్ ముందరికి, ఒక లెగ్ వెనకకి. ప్రాపర్ స్ట్రైట్ ఉండాలి. గాల్లో ఎగిరినప్పుడు మీరు లెగ్స్ స్ట్రైట్ రావాలి. ఓకేనా? ఇట్లా స్ట్రైట్గా రావాలి. 1 జంప్ ఉండాలి. కూర్చో, దగ్గర పెట్టు కాళ్ళు. 2 3 4 5 6 7. ఒక్కరు ఇంకా పర్ఫెక్ట్గా వేస్తలేరు బా. నేను చూపించిందా? చూపించిందా? చూపించలేదా? Shut up. Relief. చెప్పాను. Sit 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 sit. Proper వెనక ఫూట్ అనాలి. ఇది లెగ్స్ దగ్గర పెట్టు. ఇప్పుడు ఏం చేయాలంటే 1 అనగానే గాలి ఎగిరి అటు తిరిగి పైన క్లాప్ కొట్టి కింద కూర్చోవాలి. ఓకే, అర్థమైందా? ఇది పేరు పేరు ఒకసారి ముందరకు అటు తిరుగు,
రెండు వన్ కవర్గా.
కూర్చో. 1 good, 2 good, 3 4 5 6. అర్థమైందా? లెగ్ పర్ఫెక్ట్గా లేవాలి. ఓకే, మీ లెగ్స్ ఎప్పుడైతే ఫిట్ అయితే అప్పుడే రన్నింగ్ వస్తుంది. ఈ మొత్తం ఫిట్ కావాలి మీకు, వీటి ద్వారానే అవుతుంది. రెడీ? ఎవరైనా చేయకుంటే దీనికి సమానం. 1. అందరు లెఫ్ట్ సైడ్ నుంచి తిరగండి. Okay, one side only left side నుంచి తిరగండి. 2 ప్రాపర్ కూర్చోవాలి, లేకుంటే లెగ్స్ పట్టుకుంటాయి. 3 సౌండ్ ఏందబ్బా ఇంతమంది కొడితే గ్రౌండ్ మొత్తం వినపడాలి. క్లాప్స్ గట్టిగా రావాలి. ఓకే, 4 సౌండ్ గట్టిగా వస్తేనే వదిలిపెడతాను నేను. 5 6 7. అందరూ లెఫ్ట్ సైడ్ నుంచే తిరగాలని చెప్పిన ఒకళ్ళు ఎదురెదురు తిరుగుతారు. 8 9 10. Sit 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 sit. దగ్గర పెట్టండి లెగ్స్. రైట్ లెగ్స్ లెగ్స్ కూర్చొని గట్టిగా అట్లా పడుకో, కూర్చోండి. కాళ్ళని కొంచెం ప్రాపర్ కూర్చోవాలి.
సౌండ్ ఎక్కువ వస్తుంది మనం.
అట్టే హ్యాండ్స్ బ్యాక్ పెట్టండి. కింద ఆనద్దు, బ్యాక్ కింద అనద్దు, హ్యాండ్స్ బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, టాప్ అప్, ఇంకా లెఫ్ట్, టో మీద ఉంచాలి, ఇంకా బ్యాక్ అంతే, బ్యాక్, ఇంకా హ్యాండ్స్ బ్యాక్, లెఫ్ట్, మొత్తం లెఫ్ట్, రైట్, లెఫ్ట్, ఇంకా వీలైనంత ఫ్లాట్గా ఉండాలి. ఎంతసేపు కంట్రోల్ చేయగలుగుతారు? వచ్చి నిలబడతాను నేను పైన. లెఫ్ట్ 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 లెఫ్ట్, గట్టి లెఫ్ట్, దగ్గర పెట్టి హ్యాండ్స్ దగ్గర పెట్టి. డౌన్ అన్నప్పుడు ముందరికి రావాలి. ఓకే, డౌన్ అన్నప్పుడు ఉన్నారు కదా, మళ్ళీ బ్యాక్. ఓకే, మళ్ళీ ఫ్రంట్, ఓన్లీ 2 స్టెప్స్కి. బాగా పైకి లేపండి, కంట్రోల్ చేయండి మీ బాడీని. టో మీద ఉండాలి, టో మీద. ఎక్కడ ఫోర్స్ ఎక్కడ పడుతుంది?
ఆర్మ్స్ పైన
ఏం ఎవరు నడుము మీద పడుతుందని చెప్పట్లేదు అంటే కరెక్ట్గా వాడట్లేదు, ఏం చేస్తలేరు మీరు.
మీద పడతాం.
పైకి లేపాలి బాగా, రెడ్డి మొత్తం కిందకేసి మధ్యలో ఫ్లాట్గా ఉండాలి. నిలబడితే ఆపగలిగే స్టామినా ఉండాలి మీకు. నిలబడినా
నిలబడండి సార్. నిలబడండి సార్.
డౌన్, దగ్గర కూర్చోండి. Stand up. కొంత తక్కువే రబ్బా. మీరు దగ్గర రండి, వాళ్ళ దగ్గర మీరు ఒక లైన్ కాదు, సింగిల్ లైన్, మీరు సింగిల్ లైన్, సింగిల్ లైన్. అటు డైనముడ్ డైనముడ్ రైట్ సైడ్ డైనమ్ నేను కొడతా.
కుడివైపు కుడివైపు
డైనముడ్ సార్, డైనముడ్ డైనముడ్ చెప్పాను.
కుడివైపు.
డౌటా మీకు? అక్కడ గేట్ కనిపిస్తుందా? రెండు గేట్ల మధ్యలో గోడ ఉందా? ఆ గోడకు ఒక గోడ ముందర అది ఉందా? ఏది మన బోర్డు? ఈ లైన్ వాళ్ళు అవతల లెక్కి టచ్ చేయాలి, ఈ లైన్ వాళ్ళు ఇవతల లెక్కి టచ్ చేయాలి. ఓకేనా? సింగిల్ సింగిల్, ఎవరు ఏ టీం ఫస్ట్ వస్తుందో చూస్తా. Okay, back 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 back, మొత్తం బ్యాక్, వెనక వెనక, ఇంకా వెనక వెనక వెనక. దా. ఓయ్, ఓడిపోయిన టీంకి నేను పనిష్మెంట్ ఇస్తా, జాగ్రత్తగా.
అయ్యో
అర్థమైందా? మీ టీం మీరు గెలవాలి చూసుకోరు.
అర్థమైంది కదా? టార్గెట్ ఏంటిది? పోల్కి, బోర్డుకున్న పోల్. ఓకే,
చెప్పింది నేను నాకు.
అర్థమైందా? అందరు కాదు, ఫస్ట్ వాళ్ళు వస్తారు. మీరు అక్కడ టచ్ చేసి వీళ్ళకి టచ్ చేయాలి. ఓకేనా? టచ్ చేస్తేనే, లేకపోతే రెడీ గో.
నెక్స్ట్ వాళ్ళు రెడీగా ఉండాలి.
Come on, come on, come on.
ఒక్కరు తగ్గినా ఒకరు కవరప్ చేయాలి. Okay, balance, jump slowly jump.
Come on, come on, come on.
దూరం అవుతుందని మీరు తగ్గకూడదు, అర్థమైందా? ఫాస్ట్.
Come on, రా రా.
లెగ్ హ్యాండ్ టచ్ చేయకముందు ఉరికితే
Speed up, speed up. చల్ చల్, స్పీడ్
ఏంటబ్బా?
Speed speed.
ఓయ్, ఎవరు ఫస్ట్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఇద్దరు ఒకసారి వెళ్ళాలని లేదు, అర్థమైందా? ఎవరు టచ్ చేస్తారో వాళ్ళు వెళ్ళిపోవచ్చు ఏమంటే.
లైన్ ఫామ్ కావాలా, మీరు రెడీగా ఉండాలి వెనక వాళ్ళందరూ ప్రాపర్గా.
Come on Milkha, రా రా రా. Come on, come on. Speed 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 speed. Super super. రా, వచ్చేసి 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 వచ్చేసా. Speed speed. చేయి చేయి ఎక్కడ గారు.
నెక్స్ట్ రెడీగా ఉండాలి. బ్యాలెన్స్, జంప్. అయిపోయిన వాళ్ళు జంప్ జంప్. బాడీ హీట్ తగ్గొద్దు, జంప్. ఏం పేరు అబ్బా నీ పేరు?
కావాలి వీరేనా లేపు
Come on, come on.
ఇంకా స్పీడ్గా.
Come on, fast.
Jump.
చలో కమాన్ కావాలా ఫాస్ట్గా.
ఫాస్ట్ స్ప్రింట్ కొట్టాలి, సెకండ్లలో రావాలి. జంప్. ఏదో ఒక టచ్ చేసి రాండి అబ్బా, రెండు ఏం కాదు.
అయిందా లేపు.
Come on, come on. రా రా రా.
రాఘవేంద్ర మహేష్ స్పీడ్ ఇంకా. వీరేంద్ర ఆగమాగం లైన్ ఉండి రిలాక్స్.
మీరు ఎంతమంది ఉన్నారు అబ్బా? ఇలా
Come on, Shiva, come on. Come on. Come on, come on. Come on.
ఆగా వదిలే, అయిపోయిందిలే. ఇద్దరిద్దరే ఉంటారు.
ఫాస్ట్. ఓయ్
Line
Come on bro, come on bro, come on bro, come on bro, come on, come on, come on, come on, come on, వచ్చేసా వచ్చేసా, come on, come on, come on, come on, come on Venkatareddy, come on
అయిపోయిందా?
Venkatareddy, మనమే first. Left left, come on, come on Venkatareddy, come on Venkatareddy, come on, come on, come on, come on.
Super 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 super.
పండుకో.
Sir మళ్ళీ సెట్టా?
ఏ లేదు. ఎవరు గెలిచింది?
బాగా తినగరా
మాట సార్.
మొత్తం పండుకో.
ఇటు పక్కన
ఏమని చెప్పు, ఏడపని చెప్పు. హలో సూది. ఓయ్ లైన్ అప్. ఇప్పుడు రెండు చేతులు
ఫాస్ట్ జల్దీ ఫాస్ట్ కరో.
లైన్ అప్ అంటే
తిరుగు, బోర్లో వండుకో, బోర్లో వండుకో, మొత్తం బోర్లో వండుకో, ఫ్రీగా వద్దు.
సెకండ్
ఇప్పుడు గెలిచిన టీము ఓడిపోయిన టీంని పైకి ఎక్కించుకొని మళ్ళీ టచ్ చేసి రండి ఇక్కడికి. ఫాస్ట్ అయిపోవాలి ఎమ్మటే.
నువ్వు వద్దురా, నువ్వేం సాహసాలు లేదు, అవసరం పక్క వీడు
గాలి ఫ్రీగా పీల్చుకొని వదులు. చేయి కింద పెట్టుకో, ఎటు చేతి కింద పెట్టుకో.
కాదన్నా మళ్ళీ పట్టేస్తే ఏం చెప్పిండు? నిలబడుతున్నారా? లైన్ ఉండండి ఫస్ట్.
ఎట్లుంది? ఫ్రీగా ఉందా? ఎట్లా నువ్వు అయితే నడుము బిర్రు పెట్టక వదిలే.
గెలిచిన వాళ్ళు ఎవరు?
లెగ్ సెట్ ఉన్నాయి చెప్పు, అలా అనవసరం కానీ ఫ్రీ అవుతున్నాయి.
మీరేనా? ఉన్నవారు మీరు గెలిచిన
ఈ ఫ్రీగా పట్టకు, నువ్వు ఏడైతే ఒత్తిడి పడతావో ఆడ పెయిన్ లేస్తుంది. మొత్తం ఫ్రీగా వదిలేయి.
బ్యాలెన్స్ ఈక్వల్ ఎవరున్నారు ఇలా? డైరెక్టరా వెంకటరెడ్డి, వెంకటరెడ్డి నువ్వు ఉండు.
తలకాయ
మీ ఇద్దరు
మాకే పెడతారు
దిలీప్ నీకు నీకు రా రవీంద్ర.
నేను ఆయన
ఎవరి
తొందర ఇంకా కాలేదా?
మీరు పడిపోయిందా? మీ ముగ్గురులో అటాచ్మెంట్ చూసుకోండి. ఏం?
ఏయ్ గట్టి పట్టకు.
చేసినాడు చేసినాడు. నేను ఎత్తుకుంటా.
ట్రైన్ ఫాలో ఫాలో అంతే, జస్ట్ ఫాలో.
ప్రశాంత్ ఇట్లా, ప్రశాంత్ ఉన్నాయి కదా, కొత్తలు పట్టుకొని ఫ్రీ.
బాయ్ not ఎక్కించుకోండి సార్,
లైన్ up. ఓయ్ ఓయ్, ఇలా ఇలా, సపరేట్ సపరేట్. కొత్త కొత్త పట్టుకో, ఒత్తకు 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 ఒత్తకు, లైట్గా.
ఇంకా
ప్రశాంత్ ఒత్తకు
వెనకాల ఎవరు లేరు,
ఒత్తగా కానీ మళ్ళీ ఊపు.
అయిపోయింది.
అబ్బా ఏది ఆ టీం ఏది? అందరూ వీళ్ళకి జాయిన్ అవుతా. ఏమబ్బా నీకు డౌటా?
దిలీప్ బ్రో అటు పో. అన్నా, నువ్వు ఇక్కడ రా.
సేమ్ టీం నేను 5 లెక్క పెడతా. ఈ టీం వాళ్ళు ఆ టీంలో అలా పోతే అర్థమైనా? దూరం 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 దూరం, సైడ్ జరగరా, జరగ జరగ, దూరం జరగ. అందరు ఇటు తిరగండి, మీరు ఇటు తిరగండి. ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కరు ఉన్నారా? 1 1 2 2 3 3 4 4 ఉన్నారా? Gap hand to hand distance. ఇటు జరగదు, అటు జరగకండి, ఇటు జరగండి, అటు జరగకండి, ఇటు జరగండి. ఇట్లా ఏం చేయకండి, ఓన్లీ షేక్ చేసి వదిలే ఫ్రీ అయిపోతుంది. ఓన్లీ ఇట్లా షేక్ చేసి వదిలేసి, ఏం చేయదు, షేక్ చేసి వదిలేసి ఆడుకుంటుంది. కొంచెం వెనక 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 డౌన్ లెగ్స్, ఇంకా కొంచెం డౌన్. మనకు మజిల్స్ వస్తాయి అట్లా. ఇక్కడ కొత్త పట్టుకుంటే అట్లా ఊపి వదిలేసి. రెడీ, అందరు అక్కడ follow. Go fast, same line నిలబడాలి.